హలో అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను టూ డేస్ కొంచెం రెస్ట్లో ఉన్నానండి. కొంచెం టూ డేస్ వీడియోస్ అయితే చేయలేకపోయా. ఓకే, మనం ఈరోజు రీడింగ్ వచ్చేసి యూనివర్స్ మీకోసం ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, యూనివర్స్ మీకోసం ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, మీకు ఏం తెలియజేయాలనుకుంటున్నారు, మనం ఈరోజు టాపిక్లో చూస్తాం. ఓకేనా? అండ్ మీకు కనుక ఈ రీడింగ్ నచ్చింది అండ్ ఈ రీడింగ్లో మీకు టూ త్రీ మెసేజ్ అయినా మీకు రెజినేట్ అయింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, మ్యారేజ్ అయిన వారు, మ్యారేజ్ కాని వారు ఎవరైనా చూడొచ్చండి. ఓకేనా? ఎలాంటి ఏజ్ పర్సన్స్ కూడా హ్యాపీగా రీడింగ్ చూసుకోవచ్చు. అండ్ ఏ ఏజ్ పర్సన్ అయినా ఎవరి గురించో మీరు ఆలోచిస్తూ ఉంటారు కదా, కిడ్స్ గురించి కొంతమంది అండ్ కొంతమంది లవర్స్ కూడా ఉంటారు అండ్ మ్యారేజ్ అయిన వారు. సో ఎలాంటి వారైనా చూడొచ్చు అనమాట. మీనింగ్ అనేది మీరు చేంజ్ చేసుకొని చూస్తే సరిపోతుంది. ఓకేనా? పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు ఎవరైనా కూడా చూడొచ్చు హ్యాపీగా. ఓకే, అండ్ ఏజ్ అనేది మీకు అందరికీ తెలుసు, నేను చాలా రీడింగ్లో చెప్పాను. మన సోల్కి ఏజ్ అనేది ఉండదు, కేవలం మన బాడీకి మాత్రమే ఏజ్ ఉంటుంది. ఓకేనా? ఓకే, మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతాం ఇంకా. ఓకే, మరి చూస్తాము ఈరోజు యూనివర్స్ మీకోసం ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారో చూస్తాం. ఓకేనా? అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ కాదు. మీకు ఏం మెసేజెస్ అయితే రెజొనేట్ అవుతున్నాయో అవే తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వలేదు అంటే ఆ మెసేజెస్ మీకోసం కాదు, మీకోసం ఇంకొక వీడియో వస్తుంది అని అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఈరోజు యూనివర్స్ మీకోసం ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారో, మీకు ఏం తెలియజేయాలనుకుంటున్నారు, ప్లీజ్ యూనివర్స్ ప్లీజ్ గైడ్ చేయండి. Ace of Cups, King of Cups, Five of Swords, King of Swords, Justice. Two cards అయితే వచ్చాయి, తీసుకుందాం. Six of Cups and Three of Wands. Okay, bottom of the deck వచ్చేసి త్రీ ఆఫ్ పెంటికల్స్ అండి. ఓకేనా?
ఈరోజు యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు అంటే, మీ మనసులో ఉన్న పర్సన్ మిమ్మల్ని చాలా హెడేక్గా ఫీల్ అయ్యారండి. ఆ పర్సన్ మీరంటేనే తనకు బాగా చిరాకు అనమాట. మీరంటేనే తనకు చాలా హెడేక్గా ఫీల్ అవ్వడము, మీ మీద ఈ పర్సన్కి చాలా కోపం అయితే ఉంది. మేబీ ఈ పర్సన్ మనసులో ప్రేమ ఉంది అని మీరు అనుకుని ఉండొచ్చు, కానీ ఈ పర్సన్ మనసులో జలస్ భావం, మీరంటే కోపం, చిరాకు, మీరంటేనే హెడేక్ అనే ఎనర్జీ అయితే చూపిస్తుందండి. ఓకే, ఈ పర్సన్ ఎవరైనా ఉండొచ్చు, ఓకేనా? మీ friends or lovers or wife and husband ఎవరైనా ఉండొచ్చు, ఓకేనా? మీరంటేనే పెద్ద హెడేక్గా ఫీల్ అయ్యారనమాట తను. మేబీ పాస్ట్లో కూడా ఉంటుందన్నమాట. Okay, and bottom of the deck ప్రకారం మనకి ఈ పర్సన్ ఏదో వేరే వారి మాటలు వినడం వల్లనే అండ్ ఒక లేడీ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ కూడా చేయొచ్చండి ఈ పర్సన్. ఓకే, మీరు మేల్ అయితే మీ పర్సన్కి ఒక ఫీమేల్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉండడము, అండ్ మీరు ఫీమేల్ అయితే మీ పర్సన్కి ఒక మేల్ అనేది ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉండడం అలాగనమాట. మీ జెండర్ వైజ్గా మీరు తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఈ పర్సన్ వేరే వారి మాటలకే ఇన్ఫ్లుయెన్స్ అయ్యారనమాట. అండ్ ఎవరు మేబీ రిచ్ పర్సన్ కూడా ఉంటారనమాట వీరు. సో దానివల్లనే ఈ పర్సన్ వారి మీద ఎక్కువగా ఫోకస్ చేయడం అయితే జరిగిందండి. ఓకే, వారి గురించి చాలా ఆలోచించి అండ్ మీరు ప్రేమను చూపిస్తాం అనుకునే టైంకి మీరంటే హెడ్ఏక్ కనిపించడం, ఈ పర్సన్ ఆలోచన అంతా తన ఊహలోకంలో మొత్తం అదర్ పర్సన్ ఉన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే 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 ఫస్ట్ మనం ఎస్ ఆఫ్ పెంటికల్స్ కార్డ్ ప్రకారం చూసుకుంటే మీరు మీ లైఫ్లో ఒక పర్సన్కి చాలా ప్రేమనిచ్చారండి. చాలా అంటే ఆ రిలేషన్లో గ్రోత్ ఉండాలి, సక్సెస్ ఉండాలి, వారితో మ్యారేజ్ అవ్వాలి, కిడ్స్ ఉండాలి, మ్యారేజ్ అయిన వారు అంటే ఇంకా లైఫ్ లాంగ్ చనిపోయే వరకు ఆ పర్సన్తోనే ఉండాలి అనే విధంగా మీరు చాలా నమ్మకాన్ని పెట్టుకున్నారనమాట ఆ పర్సన్ మీద. ఓకే, ఆ రిలేషన్ కాపాడుకోవడానికి కూడా మీరు చాలా కష్టపడ్డారండి. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ చాలా హార్డ్ వర్క్ చేసి ఉన్నారనమాట. ఓకే, ఈ పర్సన్ ప్రతి విషయంలో మీ మీద కోపం తెచ్చుకున్నా అండ్ మిమ్మల్ని ప్రతి విషయంలో హర్ట్ చేస్తున్నా, మీరంటే హెడేక్గా ఫీల్ అయినా మీరు ఆ టైంలో మీరు ఫైవ్ ఆఫ్ కప్స్ బాధపడ్డారు ఆ టైంలో. కానీ మీరు ఎంత బాధపడినా ఈ పర్సన్ మాటలకి మీరు ఎంత హర్ట్ అయినా సరే ఆ రిలేషన్ని కాపాడుకోవడానికే మీరు చాలామంది ప్రయత్నాలు అయితే చేశారనమాట. ఓకే, ఈ ప ఈ పర్సన్ మీద చాలా ప్రేమ ఉంది మీకు, తనతో రిలేషన్ కంటిన్యూ ఉండాలి, మీ ప్రేమ అంతా ఈ పర్సన్కి ఇవ్వాలి, తనని చాలా బాగా చూసుకోవాలి. మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో వారి మీద మీకు చెప్పలేనంత లవ్, ఎఫెక్షన్ చాలా పెంచుకొని ఉన్నారండి ఈ పర్సన్ మీద. కానీ అపోజిట్ పర్సన్ మాత్రం మిమ్మల్ని గ్రాంటెడ్గా తీసుకున్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ మీ ఊహాలోకంలో ఈ పర్సన్ మాత్రమే, మీరు ఏ వర్క్ చేస్తున్న ఈ పర్సన్ మాత్రమే, తినేటప్పుడు, వర్క్ చేసేటప్పుడు, ఎక్కడికైనా వెళ్ళినా ప్రతి నిమిషం ప్రతి క్షణం మీకు ఈ పర్సన్ ప్రతి క్షణం గుర్తుకు రావడము, తన ఊహాలోకంలోనే మీరు బతికున్నారనమాట. తన మీద చాలా ప్రేమను చూపిస్తారు. అండ్ ఈ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉండడము, ఈ పర్సన్ గురించే కలలు కంటా ఉండడము, రాత్రంతా కూడా ఈ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉండడము. సో అలా చాలా మందికి అయితే జరిగినట్టుగా చూపిస్తుంది అనమాట. మీ పర్సన్ మీద మీకు చాలా ప్రేమ ఉంది, మీ ప్రేమ అంతా ఈ పర్సన్కి ఇవ్వాలి అనే విధంగా ఈ పర్సన్కి మీరు చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. మీరు కళ్ళు మూసుకున్నా సరే ఈ పర్సన్ మీకు కనిపిస్తారండి, మీ కళ్ళల్లో ఈ పర్సన్ కనిపిస్తారనమాట. ప్రజెంట్ ఒకవేళ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే మీ మైండ్ ఏం బాగలేనప్పుడు మీరు కళ్ళు మూసుకుంటే ఆ కళ్ళల్లో కూడా ఈ పర్సనే కనిపిస్తున్నారనమాట. ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా సరే ఈ పర్సన్ మీకు గుర్తుకొచ్చారంటే మీ ఫేస్లో ఏదో తెలియని స్మైలింగ్ రావడము, అంటే మీరు ఆ పర్సన్కి చాలా ఎమోషనల్లీ కనెక్ట్ అయి ఉన్నారండి. తనని మీరు ఒక వైఫ్ అండ్ హస్బెండ్, మీ లైఫ్ పార్ట్నర్ ప్లేస్లో ఆ పర్సన్ని మీరు చూస్తారనమాట, చూసి ఉన్నారు కూడా. ఓకే, కానీ అపోజిట్ పర్సన్ మాత్రం మిమ్మల్ని ఎలా అనుకున్నారు అంటే మీరంటేనే ఒక హెడేక్ అనమాట తనకి, మీరంటేనే చిరాకండి ఈ పర్సన్కి. చాలా హెడేక్గా ఫీల్ అయ్యారు. తన ఊహాలోకంలో వేరే ఉన్నారు, కానీ ఇక్కడ జరుగుతుంది వేరే. అంటే తను మేబీ పర్సన్ మీతో ఎంజాయ్మెంట్ మాత్రమే కోరుకుని ఉంటారనమాట. అండ్ మీతో రిలేషన్ మామూలుగా కంటిన్యూ చేయమంటే తను ఎన్ని ఇయర్స్ వరకైనా కంటిన్యూ చేస్తారు, కానీ ఆ రిలేషన్లో కమిట్మెంట్ లాంటిది ఉండకూడదు అనమాట ఈ పర్సన్కి. మేబీ పర్సన్ మీ మీద లస్ట్ ఫీలింగ్తో ఉండొచ్చు మీరు, కానీ ఆ విషయం మీకు తెలియక మీరు ఈ పర్సన్ దగ్గర మీరు ఏదైనా కమిట్మెంట్ అడిగారనుకోండి, మ్యారేజ్ కమిట్మెంట్ లాంటిది, తనకు చాలా హెడేక్గా అనిపించేది అనమాట. ఇంకా ఈ రిలేషన్ని ఎండ్ చేసుకోవాలి అనే విధంగా అయితే ఈ పర్సన్ ఆలోచించారండి. మీతో రిలేషన్ అసలు ఇష్టపడలేదు మా, మీతో రిలేషన్ అంటేనే ఈ పర్సన్కి చాలా హెడేక్గా అయిపోయింది కాబట్టి మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు, మీ మీద చాలా కోపం పెంచుకుంటున్నారు ఈ పర్సన్ అనే విధంగా మెసేజ్ అయితే ఉందన్నమాట. మీ ఊహాలోకంలో ఈ పర్సన్ ఉన్నారు, తన ఊహాలోకంలో ఎలా ఉంది అంటే మీతో జస్ట్ లస్ట్ ఫీలింగ్ వరకు మాత్రమే చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ చాలా మొండివారండి, చాలా మొండోరనమాట. ఈ పర్సన్ చాలా కోపం ఉంటుంది, జలస్ ఉంటుంది. ఎదుటి వారు బాగున్నారు అంటే తను చూసి ఓర్వలేరనమాట. ఈ పర్సన్ చాలా జలస్ భావం అయితే ఉందన్నమాట. అది రైట్ అయినా రాంగ్ అయినా తను ఏమనుకుంటారో అదే జరగాలి అనే విధంగా అనమాట తన ఎనర్జీస్. ఓకే, అండ్ ఈ పర్సన్ మంచి పొజిషన్లో కూడా ఉండొచ్చండి. మనీ మెటీరియల్స్ మంచిగా ఉన్న పర్సన్ కూడా ఉంటారనమాట. చాలా స్ట్రాంగ్ పర్సన్ అనమాట తను. ఓకే, కొంతమంది మ్యారేజ్ అయ్యి డివోర్స్ తీసుకున్న పర్సన్తో, అంటే ఇండిపెండెంట్ పర్సన్ ఉంటారు కదా, అలా ఉంటారు కదా, అలాంటి వారితో కూడా చాలా మంది డీల్ అవుతున్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, ఈ పర్సన్ చాలా రిస్క్ టేకర్ కూడా.
దేనికి భయపడని వ్యక్తి కూడా చూపిస్తుందండి. ఓకే, తను అనుకున్నది చేస్తారనమాట. వారు అది మంచి అయినా చెడైనా సరే మీకు ఏదైతే అనిపిస్తుందో అదే చేస్తారనమాట ఈ పర్సన్. ఓకే, జస్టిస్ వచ్చేసి మీరు ఈ రిలేషన్లో న్యాయం కావాలనుకున్నారు, జస్టిస్ కోరుకున్నారు, రీయూనియన్ అవ్వాలనుకున్నారు. ఈ పర్సన్ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. మీ మనసులోనే మీరు చాలా భయపడుతున్నారు, బాధపడుతున్నారు, బయట మాత్రం నటిస్తూ ఉన్నారనమాట. అంటే మీ మనసులో ఎలాంటి బాధ లేదు, మీరు హ్యాపీగానే ఉన్నారు అనే విధంగా అండి. ఓకే, సో ఇక్కడ యూనివర్స్ నుంచి వస్తున్న మెసేజెస్ ఏంటిదంటే, మీ మనసులో చాలా భయం ఉంది, ఆ భయాన్ని వదిలేసి హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి అని చెప్తున్నారనమాట. ఓకే, మీ మీద మీరు ఫోకస్ చేయండి, మీ సెల్ఫ్ లవ్లో ఉండండి అనే విధంగా మెసేజ్ అయితే ఉందండి. ఓకే, సిక్స్ ఆఫ్ కప్స్ వచ్చేసి ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ కూడా ఉంటారండి. అండ్ చాలా ఇయర్స్ నుంచి నడుస్తున్న రిలేషన్ కూడా ఉంటుందన్నమాట కొంతమందికి. ఓకే, అండ్ ఈ పర్సన్ మీకు చాలా సంవత్సరాల నుంచి అయినా తెలిసి ఉండాలి కొంతమందికి. కొంతమంది ఏమో పక్క పక్కనే పెరిగి పుట్టి పెద్దగా అవ్వడము అలాగనమాట. ఆ పర్సన్ ఏంటో మీకు తెలుసు అనమాట, తన నేచర్ ఏంటిది, తను ఎలాంటి వారు అనేది మీకు తెలిసి ఉంటుందన్నమాట. ఓకే, తన గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు, తనతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు, తనతో ఒక బాండింగ్ ఫీల్ అవుతున్నారు. ఇన్ని ఇయర్స్ నుంచి ఈ పర్సన్ తెలుసు కదా. కొంతమందికి అంటే మీరు చిన్నగా ఉన్నప్పుడు ఫ్రెండ్స్గా పెరిగి ఉంటారు, ఒకటే ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉండొచ్చు కొంతమంది, అండ్ కొంతమంది ఒకటే దగ్గర పుట్టి పెరగడం అలాగనమాట. చాలా ఇయర్స్ నుంచి తెలిసిన పర్సన్ కూడా చూపిస్తుందండి. ఓకే, వారితో మీరు చాలా మంది రీయూనియన్ కావాలనుకుంటున్నారు, మళ్ళీ ఆ రిలేషన్లో మీకు మళ్ళీ గ్రోత్ కావాలి, రీయూనియన్ కావాలి అనే విధంగా మీరు ఆలోచిస్తూ ఉన్నారండి. ఓకే, త్రీ ఆఫ్ వ్యాండ్స్ వచ్చేసి మీరు చాలా మంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కూడా ఉండొచ్చండి. అండ్ కొంతమంది లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉన్నారనమాట. సో ఒకరి గురించి ఒకరు చాలా ఆలోచిస్తున్నారండి. మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా చాలా ఆలోచిస్తూ ఉన్నారనమాట ఒకరి గురించి ఒకరు. అండ్ ఈ పర్సన్కి మీ మీద చాలా ఫ్యాషన్ ఉందండి. ఓకే, అంటే ఈ పర్సన్ మీతో రిలేషన్ కంటిన్యూ చేయకపోవడానికి కారణం తనకి మీ మీద ఫ్యాషన్ అండి, ఒక లస్ట్ ఎనర్జీ లాంటిది అనమాట. ఓకే, అండ్ ఈ రిలేషన్లో థర్డ్ పర్సన్ కూడా ఇన్వాల్వ్మెంట్ కూడా ఉందన్నమాట. ఓకే, కొంతమంది మ్యారేజ్ అయిన తర్వాత థర్డ్ పర్సన్ రావడము, అండ్ కొంతమంది సింగిల్ ఉన్నా కూడా ఇద్దరి మధ్యలో థర్డ్ పర్సన్ రావడము, సో అలాగనమాట. దాని వలన చాలా మంది సఫర్ అవుతున్నారండి. ఓకే, థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అయితే ఉంది మీ రిలేషన్లో. థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ వలన చాలా మంది సఫర్ అవుతున్నారనమాట. మీ పర్సన్తో ఉన్న రిలేషన్ని మీరు కాపాడుకోవడానికి చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, చాలా ఎఫర్ట్స్ పెడుతున్నారు, ఈ పర్సన్కి చాలా చెప్తున్నారు, కానీ ఈ పర్సన్ మాత్రం వినడం లేదనమాట. ఓకే, చాలా మూర్ఖుడు, చాలా మొండివారు అనమాట.
ఏది రైట్ ఏది రాంగ్ తనకు అర్థం కావడం లేదండి ఈ పర్సన్కి. చాలామంది ఏం చేస్తున్నారంటే మంచిగా చెప్పిన వారిని చెడులాగా, చెడు చెప్పిన వారిని మంచి వారిలాగా, అదేవిధంగా ఇప్పుడు చాలామంది అదే నడుస్తుందన్నమాట. ఎవరైతే చెడు దారికి తీసుకెళ్తారో వారికి చాలా అట్రాక్ట్ అయిపోతారనమాట. ఎవరైతే మంచి దారికి తీసుకెళ్తారో వారిని మాత్రం చాలా చీప్గా చూస్తూ ఉంటారనమాట చాలామంది. ఓకే, సో మీ పర్సన్ కూడా మిమ్మల్ని తన గురించి మీరు చాలా బాధపడతారు, ఏడుస్తారు, తన మీద చాలా కేరింగ్, ప్రేమగానే తనని మీ లైఫ్ పార్ట్నర్ ప్లేస్, మీ హస్బెండ్ ఆర్ వైఫ్ లాగా చూస్తారు మీరు. కానీ ఈ పర్సన్కి అర్థం కావడం లేదు. తను ఊరికనే ఫ్లర్ట్ అయ్యే పర్సన్ కూడా ఉంటారండి. మేబీ థర్డ్ పర్సన్ ఏదైనా ఏదైనా విషయంలో రొమాంటిక్గా మాట్లాడారే అనుకోండి, ఊరికనే వారికి పడిపోతారనమాట. ఈ పర్సన్ ఫ్లర్ట్ అయిపోతారు ఊరికనే, ఇంకా వారి వైపే తిరుగుతారనమాట. ఓకే, మంచి చెప్పేవారిని చెడుగా చూస్తారనమాట. ఈ పర్సన్ చెడు దారికి ఎవరైతే తీసుకెళ్తారో వారిని మాత్రం పట్టుకొని వెళ్తారనమాట. కొంతమందికి ఈ మెసేజ్ అయితే రెజొనేట్ అవుతుందండి. ఓకే, అండ్ మనం ఇప్పుడు ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారో చూస్తాం. ఓకేనా? ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారు? ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ ఏం చెప్తున్నారు? పేజ్ ఆఫ్ కప్స్, రీయూనియన్ అవుతుంది అని చెప్తున్నారండి. కానీ ఈ పర్సన్లో ఇన్మెచ్యూర్తనం ఉంటుంది. తను ఎక్కువగా ఊహాలోకంలో ఉంటారండి. ఈ పర్సన్ ఎక్కువగా ఊహించుకుంటారనమాట ఏ విషయంలో అయినా సరే. అలాంటి పర్సన్ మేబీ మీరు చాలా మంది డీల్ అవుతూ ఉండొచ్చు. సో సో యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారంటే ఆ పర్సన్తో మీకు తప్పకుండా రీయూనియన్ అవుతుంది, కానీ తనలో ఇన్మెచ్యూర్తనం ఉంటుంది. ఆ పర్సన్ కొంతవరకే మీతో ప్రేమగా ఉంటారు. తర్వాత తనకు నచ్చలేదనుకోండి, మిమ్మల్ని ఏ విషయంలో హర్ట్ చేస్తా బాధ పెడతా ఉండడము, లేదా రిలేషన్ ఎండ్ చేసుకొని వెళ్ళిపోవడము, అదర్ పర్సన్తో మళ్ళీ ఎంజాయ్ చేస్తూ ఉండడము మీ కళ్ళ ముందే, అలాంటి ఇన్మెచ్యూర్తనం అంతా చేస్తారనమాట. సో అదే యూనివర్స్ మీకు పంపిస్తున్నారండి. ఓకే, స్ట్రెంగ్త్, మీరు చాలామంది స్ట్రెంగ్త్ అవుతున్నారండి. పర్సన్ విషయంలో కావచ్చు, లేదా మీ లైఫ్ విషయంలో కావచ్చు, అండ్ థర్డ్ పర్సన్ విషయంలో కావచ్చు. మీరు చాలామంది ఏ విషయంలో అయినా సరే సఫర్ అవుతున్నారు, ఎన్ని రోజులు బాధపడతా ఉన్నారు, భయపడతా ఉన్నారు అనుకుంటే ఇప్పుడు చాలామంది సంధి స్ట్రెంగ్త్ అవుతున్నారనమాట. ధైర్యాన్ని కూడా తెచ్చుకుంటున్నారు. ఇంకా ఎన్ని రోజులు బాధపడతాం, ఇంకా ఎన్ని రోజులు భయపడతాం? సో ఇప్పటికైనా మనం డెసిషన్ తీసుకోవాలి కదా. ఇలా భయపడతా ఉంటే, ఇలా బాధపడతా ఉంటే భయపెడుతూనే ఉంటారు, బాధపడుతూనే ఉంటారు. సో మన ధైర్యాన్ని మనమే తెచ్చుకోవాలి.
ఈ రోజులల్లో ఈ విధంగా ఉంటే సో చాలా ప్రాబ్లం అవుతుంది. ఈ విధంగా మంచిగా ఉండడం వలన, ఎమోషనల్గా ఒక పర్సన్కి కనెక్ట్ అవ్వడం వలన ఈ విధంగా బాధపడుతూనే ఉంటాము అనే విషయం మీకు అర్థమవుతుందన్నమాట. కాబట్టి మీరు చాలామంది స్ట్రెంగ్త్ అవుతున్నారు, చాలా స్ట్రెంగ్త్ అయ్యి అండ్ చాలా స్ట్రాంగ్ డెసిషన్ తీసుకునే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఈ పర్సన్ విషయంలో కావచ్చు, మీ లైఫ్ గురించి కావచ్చు, మీ ఫ్యామిలీ గురించి కావచ్చు, మీ కొంతమంది స్టడీస్ గురించి కావచ్చు. ఓకే, అండ్ కొంతమంది ఇక్కడ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా చూస్తున్నట్టుగా మెసేజ్ అయితే ఉందండి. అండ్ మంచి పొజిషన్లో ఉన్న పర్సన్స్ కూడా చూస్తున్నట్టుగా మెసేజ్ అనమాట. ఓకే, మీరు ఒకటే దగ్గర ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉండొచ్చు, కానీ మాట్లాడుకోవడం లేదు కావచ్చు చాలామంది. ఓకే, the hibiscus, ఆలోచిస్తున్నారు, చాలా ఆలోచిస్తున్నారు. మీరు క్లోజ్డ్ బుక్ అయిపోయారు. ఏంటి ఈ జీవితం, ఏంటిది అసలు, ఏం జరుగుతుంది అనే విధంగా మీకు అనేది మీరు తెలుసుకుంటున్నారనమాట. సో కొంచెం మెడిటేషన్ చేస్తా అండ్ అసలు ఏం జరుగుతుంది అనేది కొంచెం మెడిటేషన్ చేస్తే దాంట్లో తప్పకుండా మీకు ఆన్సర్ అనేది దొరుకుతుందండి. ఓకే, సో చాలామంది అయితే మెడిటేషన్ చేస్తున్నారు. మెడిటేషన్ చేయడం వల్లనే చాలామంది స్ట్రెంత్ అవుతున్నారనమాట. ఓకే, మెడిటేషన్ చేస్తే మైండ్ షార్ప్గా ఉంటుందండి అండ్ మంచి మంచి ఆలోచనలు వస్తుంది. ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే విషయంలో చాలామంది జగలవుతున్నారు. అంటే వారికి ఒక ఆన్సర్ అనేది దొరుకుతుందన్నమాట మెడిటేషన్ చేయడం వలన. ఓకే, సెవెన్ ఆఫ్ స్వార్డ్స్, చాలామందికి మీ పర్సన్ మీ జీవితంలో నుంచి పారిపోవాలి అని అనుకోవచ్చండి. మీకు ఏదో నమ్మక ద్రోహం లాంటిది జరగబోతుందన్నమాట. మేబీ చాలామందికి జరుగుతూ ఉండొచ్చు ఈ మోసం, అండ్ కొంతమందికి జరిగి కూడా ఉంటుందన్నమాట. మేబీ మీ లైఫ్లో నుంచి ఒక పర్సన్ పారిపోవడం చూపిస్తుంది. మేబీ కొంతమందికి మీ పర్సన్ పారిపోయి ఉండొచ్చు. మేబీ ఈ పర్సన్ ఇక్కడ ఏం చేస్తున్నారో తెలుసా, దొంగతనానికి వెళ్తున్నారండి, దొంగతనం చేస్తున్నారనమాట తను. సో మీ పర్సన్ కూడా అలాంటి వారే అని చెప్తున్నారనమాట. ఓకే, అయితే పర్సన్ మళ్ళీ వస్తారు, వారితో మీకు రీయూనియన్ అయితే ఉందండి. ఓకే, అండ్ ఇప్పుడు మనం లవ్ మెసేజెస్ చూస్తాం. ఓకేనా, త్రీ కార్డ్స్ తీసుకుంటాను. మీ పర్సన్ లవ్ మెసేజెస్ ఏమిటి ఈరోజు? మీ పర్సన్ లవ్ మెసేజెస్ ఈ పర్సన్ రాయల్గా లేరండి. నేను ఇందాకే చెప్పాను బాటమ్ ఆఫ్ the డెక్లో తనలో చాలా కన్నింగ్ నేచర్ ఉంటుంది. ఈ పర్సన్ మీకు మోసం చేయాలనుకుంటున్నారు, తను ఎవరైనా ఉండొచ్చు. సో ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? మేబీ చాలా మందికి రిలేషన్లో ఉన్నారు, ఈ పర్సన్ ప్రతి విషయంలో మిమ్మల్ని హర్ట్ చేస్తున్నారు, ఇగ్నోర్ చేస్తున్నారు అంటే అలాంటి పర్సన్తో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. ఈ పర్సన్ మనసులో ఉన్న ఉద్దేశం ఇదన్నమాట, తన అవసరం తీరాక మీ లైఫ్లో నుంచి ఈ విధంగా పారిపోవచ్చు అనే ఉద్దేశం తనలో ఉందండి. సో మనకు మెసేజ్ కూడా అదే వచ్చిందనమాట. ఈ పర్సన్ మీతో రాయల్గా లేరు, జెన్యున్గా లేరనమాట. ఏ విషయంలోనే సరే ప్రతి విషయంలో తను మీ వెనుకల తను ఏదో దాచుతున్నారనమాట ఈ పర్సన్. ఓకే, కాబట్టి యూనివర్స్ మీకైతే ముందుగానే ఈ మెసేజెస్ అయితే పంపించారండి, కాబట్టి జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? కమ్యూనికేషన్, చాలామంది ఈ పర్సన్ మీతో మాట్లాడాలి, మీతో ఎంజాయ్మెంట్ చేయాలి, అంతవరకే తనకి ఇష్టం అనమాట. కానీ ఇక్కడ కమిట్మెంట్ అనేది లేదు. ఓకే, ఈ పర్సన్కి మీ వాయిస్ కూడా ఇష్టం ఉంటుందండి. ఓకే, ఈ పర్సన్ ఎప్పుడైనా మీతో చెప్పి ఉంటారు, మీ వాయిస్ అంటే చాలా బాగుంటుంది అండ్ మీతో మాట్లాడాలనిపిస్తుంది అనే విధంగా ఈ పర్సన్ ఎప్పుడైనా చెప్పారు అంటే ఈ పర్సన్ మిమ్మల్ని ఫ్లర్ట్ చేయడానికి చూస్తున్నారు. I love అనే పదాన్ని వాడుకొని ఈ పర్సన్ మిమ్మల్ని ఫ్లర్ట్ చేస్తున్నారు కొంతమందికి మాత్రమండి. ఓకే, ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఓకే, అండ్ ఫైనల్ డెసిషన్, మీ పర్సన్ అయితే ప్రజెంట్ టైంలో మీ విషయంలో ఏదో ఫైనల్ డెసిషన్ తీసుకోవాలి అనే ఉద్దేశంలో ఉన్నారండి. ఓకే, మేబీ మీరు ఈ కార్డ్స్ ప్రకారం నాకు వస్తున్న మెసేజెస్ ఏంటిది అంటే మీరు చాలా స్ట్రెంగ్త్ అవుతున్నారు. ఈ పర్సన్ని ఇంకా తన కర్మకి తన తనని వదిలేయాలి, ఒక ఫైనల్ డెసిషన్ ఏంటో మీరు తీసుకోవాలి మీ గురించి మీరు అనే విధంగా మెసేజ్ అయితే ఉందండి. ఓకే, ఈ పర్సన్కి ఈ విషయంలో ఒక ఒక షాక్ అని చెప్పొచ్చు. తనని చేసేయడం ఆపేసి మీరు సెల్ఫ్ లవ్లో ఉండబోతుందన్నమాట. ఎన్ని రోజులు ఈ పర్సన్ మీ జీవితం మీ జీవితంలో నుంచి పారిపోయి థర్డ్ పర్సన్తో తను ఎంజాయ్మెంట్ చేస్తున్నారంటే ఈ టైం నుంచి మీ టైం స్టార్ట్ అవుతుంది అని చెప్పొచ్చు. మీరే ఈ పర్సన్ జీవితంలో నుంచి పారిపోవాలి అనుకోవచ్చు. ఇంకా ఇలాంటి వారితో జీవితమే వద్దు, ఇలాంటి పర్సన్తో అనే విధంగా మీరు డెసిషన్ అనేది తీసుకునే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మేబీ ఇది మీ పర్సన్కి ఒక షాకింగ్ న్యూస్ అని చెప్పొచ్చండి. ఓకే, ఇప్పుడు మనం ఆల్ సైన్స్ వరకు చూస్తాను. ఓకేనా, ఆల్ సైన్స్ వరకు ఎలా ఉంది అసలు?
మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది? మేషరాశి వారు మేషరాశి వారికి మీ లైఫ్లోకి కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ అయితే వస్తున్నారండి. వీరు మీ పాస్ట్ పర్సన్ అయినా ఉండొచ్చు. ఓకే, మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందన్నమాట మేషరాశి వారికి. ఓకే, అండ్ వృషభ రాశి వారు రెండు విషయాల మీద జగిలవుతా ఉన్నారు. ఎలాంటి డెసిషన్ తీసుకోవాలో అర్థం కావడం లేదనమాట, జగిలవుతున్నారు. అండ్ మిథున రాశి వారు ఏదో విషయంగా బాధపడతా ఉన్నారు, హీల్ అవుతున్నారు. అండ్ మీరు హీల్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంది. మీ పాస్ట్లో ఏదైనా విషయాలు జరిగిపోయినాయి అంటే దాని గురించి ఎక్కువ ఆలోచించకూడదు అని అనే మెసేజ్ అయితే యూనివర్స్ మీకు పంపిస్తున్నారనమాట. ఓకే, పాస్ట్లో ఏదైనా జరిగినాయి అంటే దాని గురించి ఆలోచించి బాధపడతా ఉండ ఉండొద్దు అనమాట. ఓకే, అండ్ కర్కాటక రాశి వారు మీ జీవితంలో ఏదైతే లేదో దాని గురించి మేనిఫెస్టింగ్ చేస్తున్నారు. అండ్ మీ దరిదాపుల్లో ఎవరిని కూడా రానివ్వకుండా మీరు ఒక సేఫ్ జోన్లో ఉండడానికి చూస్తున్నారండి. ఓకే, అంటే ఇన్ని రోజులు ఒక పర్సన్ విషయంలో కానీ, ఫ్యామిలీ విషయంలో కానీ, ఫ్రెండ్స్ విషయంలో కానీ ఏదైనా హర్ట్ అవుతున్నారు ప్రతి విషయంలో అంటే ఇంకా అలాంటి వారిని మీ లైఫ్లో నుంచి ఇగ్నోర్ చేయాలి అనే విధంగా మీరు ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే, అండ్ సింహరాశి వారు మీ చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్తో మీరు ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. అండ్ కన్యారాశి వారు మీ జీవితంలోకి వృషభం, కన్యా, మకర రాశి పర్సన్ వస్తున్నారండి. వీరు మీ పాస్ట్ పర్సన్ కూడా ఉంటారనమాట. ఓకే, అండ్ తులారాశి వారు స్ట్రెంత్ అవుతున్నారు, రీయూనియన్ అవుతుంది, హ్యాపీగా ఉంటారండి. ఓకే, అండ్ వృశ్చిక రాశి వారు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. అండ్ ధనురాశి వారు స్టక్ అయిపోయారు, ఏం చేయాలో ఏమీ అర్థం కావడం లేదు. అండ్ ఒక రిలేషన్ గురించి ఎక్కువగా ఆలోచించి స్టక్ అయిపోతున్నారనమాట. అండ్ మకర రాశి వారు మీ చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్ మీరు ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. అండ్ ఎవరితో అయినా ఈరోజు చిన్న ఆర్గ్యుమెంట్స్ లాంటిది వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, అండ్ కుంభరాశి వారు మీ ఫ్యామిలీతో ఈరోజు మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే, రీయూనియన్ అవుతుందన్నమాట. మీ కిడ్స్తో, మీ ఫ్యామిలీతో చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మీనరాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే, అండ్ మీ రిలేషన్ డెత్ అండ్ రీబర్త్ అవుతుందండి. చాలామందికి డెత్ కార్డ్ వచ్చింది. రిలేషన్ పరంగా డెత్ అండ్ రీబర్త్ అవ్వడం చూపిస్తుంది అనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చింది, ఈ రీడింగ్లో మీకు టూ త్రీ మెసేజ్ అయినా మీకు రెజనేట్ అయింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? అండ్ ఇంకొక రీడింగ్లో మనం కలుసుకుందామండి. అంతవరకు అందరికీ బాయ్.